హలో అండి, నేను మీ రాఘవరావుని. హరి హర వీరమల్లు ట్రైలర్ ప్రపంచంలో ఉన్న భారతీయులందరినీ కూడా ఎంతో ఆకర్షిస్తుంది. ఆ యొక్క ట్రైలర్ రికార్డు సృష్టించింది. ఇరవై నాలుగు గంటల్లో, అంటే ట్రైలర్ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటలు ఒక రోజులో ఒక్క తెలుగులోనే నాలుగు కోట్ల ఎనభై లక్షల మంది చూశారంటే ఒక్కసారి ఆలోచించండి. ఒక్క తెలుగు లాంగ్వేజ్లోనే నాలుగు కోట్ల ఎనభై లక్షల మంది చూశారు. తర్వాత అన్ని భాషల్లో కలిపి ఆరు కోట్ల పదిహేడు లక్షల మంది చూశారండి ఒక్క రోజుకి. అంటే ఆ ట్రైలర్ ఎంత బాగుంది, ఆ ట్రైలర్ ఎంత విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, దాంట్లో ఎంత రిచ్నెస్ ఉంది, ఎంత గ్రాండియర్గా ఉంది, ఆ సినిమా ఎంత అద్భుతంగా తీశారనడానికే ఇది నిదర్శనం అండి. ఆ యొక్క జాగర్లమూడి క్రిష్ అతని కృషి, జ్యోతికృష్ణ కృషి, ఏఎం రత్నం గారు, దయాకర్ రావు కృషి దీంట్లో స్పష్టంగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి నటన గురించి మనకు చెప్పేది ఏం లేదు. ఆయన ఎప్పుడు కూడా తన ప్రతి పాత్రని ప్రాణం పెట్టి పోషిస్తారు. సినిమాలో నటించేటప్పుడు ఆ యొక్క పాత్ర మీద ధ్యాస ఉంటుంది. అది ఆయనకి ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో తను సినిమాలో ప్రతి సినిమా కూడా న్యాయం చేయాలని, తన పాత్ర న్యాయం చేయాలని ఆలోచించే మొట్టమొదటి వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి ఈ సినిమాలో ఎంతో అద్భుతంగా నటించాడు. ఆ యొక్క డైలాగులు, కొన్ని డైలాగులు అద్భుతంగా పలికాడు. ఆ డైలాగులకే ఈ ట్రైలర్ అద్భుతంగా రన్నింగ్ అవుతుంది. ఆ విజువల్ ఎఫెక్ట్స్, ఆ కీరవాణి గారి అద్భుతమైన సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఇన్ని రకాలుగా ఈ సినిమా ఒక అద్భుత కళాఖండంగా కాకుండా కమర్షియల్గా కూడా చాలా గ్రాండ్గా అనిపించింది. ప్రతి నటుడు కూడా ట్రైలర్లో కొంచెం చూపించినా కూడా ప్రతి ఒక్కరూ తమ పాత్రలకు ఎంతో హుందాతనం, అందాన్ని తెచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ ట్రైలర్ ద్వారా తన యొక్క తన యొక్క ప్రత్యర్థులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు సినిమా రాదు, కొనేవాడు లేడు, ఈ సినిమా రిలీజ్ కాదు, పవన్ కళ్యాణ్ గారు దీనికి సినిమాలకే పరిమితం అవుతారు, ఇక రారు, సినిమాలు ఎవరు బుక్ చేసుకోకూడదు, బుక్ అవరు అనే కొన్ని జాతి నక్కలకి ఈ ట్రైలరు ని ప్రజలు చూసి ఆశీర్వదించి ఒక చెప్పుతో కొట్టినట్టు కొట్టారండి. ఈ పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ కూడా ఈ యొక్క హిందూ ధర్మం కోసం ఈ సినిమా ఉందని ఒక ఫస్ట్ వర్డ్స్ ఉంటాయండి. ఆ వర్డ్స్ విన్న తర్వాత ప్రతి హిందువుకి రోమాలు నిక్కబొడుస్తాయండి ఒకసారి. ఆ స్పష్టంగా అంటే అటువంటి మొఘల్ కాలంలో పోరాడిన ఒక హిందూ యోధుడిగా పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర అమోఘంగా దాంట్లో చిత్రీకరించారు. అందుకోసం ఈ పాత్ర తగ్గట్టు పవన్ కళ్యాణ్ గారు అపూర్వంగా అపురూపంగా నటించారు కనుక ఇది ప్రతి హిందూ గర్వంగా ఫీల్ అయ్యి ఇది నాది అనుకుని భారతదేశంలో అన్ని భాషల్లో కలిపి అందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా అటు సినిమాలో కావచ్చు బయట కావచ్చు పవన్ కళ్యాణే దానికి ఆరా కారకుడు ఆరాధ్యుడని ప్రజలు భావించబట్టే ఈ ట్రైలర్ ఇంత సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. తెలుగు ప్రజలు గమనించండి, భారతదేశంలో ఇన్ని కోట్ల మంది చూశారు ఇరవై నాలుగు గంటలు అంటే అది పెద్ద రికార్డ్. అది ఈ రికార్డును ఇంకా ముందేమైనా బ్రేక్ చేస్తే పవన్ కళ్యాణ్ సినిమా ఓజీనే బ్రేక్ చేయాలి తప్పితే ఇంకో సినిమాకి అవకాశం రాదని నేను సగౌరవంగా చెప్పుకుంటూ పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానిగా ముగిస్తున్నాను. జై జనసేన, జై హింద్.